ఆర్మూర్ పట్టణంలోని కోర్టు ప్రాంగణంలో Mandal legal services committee Armoor senior civil judge Nazeem Sultan ఆధ్వర్యంలో జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్మూర్ కోర్టు ప్రాంగణంలో శనివారం జరిగిన జాతీయ లోక్ అదాలత్ లో 1163 కేసులు పరిష్కారం చేయడం జరిగిందని senior civil judge Nazeem Sultana తెలిపారు. అదేవిధంగా న్యాయ చైతన్య సదస్సు నిర్వహించారు. ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి కోర్టుకు సంబంధించి మెయింటెనెన్స్ కేసులు 2, సీసీ కేసులు 45, సైబర్ క్రైమ్ కేసులు 16 పరిష్కరించడం జరిగింది. అడిషనల్ మెజిస్ట్రేట్ కోర్టుకు సంబంధించి సైబర్ క్రైమ్ 17, ఎక్సైజ్ కేసులు 33, రెండవ శ్రేణి కోర్టుకు 950 పెట్టి కేసులు Nizamabad second additional JFCM Armoor FAC న్యాయమూర్తి పి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఇరుపక్షాలు రాజీ చేసుకుని కేసులు పరిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు పురేటి శంకర్, న్యాయవాదులు, బ్యాంక్ అధికారులు, న్యాయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేషనల్ లోక్ అదాలత్ అనేది మన ఆనరబుల్ సుప్రీం కోర్టు ఆధ్వర్యంలో ప్రతి 2 months 3 months ఒకసారి జరుగుతుంది. అట్లే మన ఆనరబుల్ హైకోర్టు ఆధ్వర్యంలో, మన డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో మన మండల్ లీగల్ సర్వీసెస్ కమిటీ ఈ లోక్ అదాలత్ ప్రతి 2-3 మంత్స్కి ఒకసారి నేషనల్ లోక్ అదాలత్ జరుపుకుంటూ ఉంటాం మనం. సో ఎందుకు మరి నేషనల్ లోక్ అదాలత్ అని ఒక క్వశ్చన్ ఫస్ట్ వేసుకోవాల్సిందే. ఎందుకంటే కోర్టులు ఉన్నాయి కదా, కేసులు నడవాలి కదా, ఎందుకు కాంప్రమైజ్ చేసుకోవాలి అని ఫస్ట్ క్వశ్చన్ ఒకటి వస్తే మనకు మైండ్లో ఏంటంటే, ఆల్రెడీ మన కోర్టులు కేసులు ఇండియాలో ఉన్న ప్రతి కోర్టు, ఏ కోర్టు కూడా చూసుకోండి, ఫుల్ ఉన్నాయి. ఎన్ని కేసెస్ అంటే మనం ఒక్క ఆఫీసర్ 2-3 కోర్ట్స్, ఇక్కడే మనకు కూడా ఎగ్జాంపుల్ కనిపిస్తుంది, 2-3 కోర్ట్స్ ఖచ్చితంగా ఇన్ఛార్జ్ ఉన్న పరిస్థితులు ఉన్నాయి. అట్లాంటప్పుడు ఒక రాజీ మార్గం అనేది ఒక కాన్సెప్ట్, మంచి కాన్సెప్ట్ మన జ్యుడిషియరీలో, ఇండియన్ జ్యుడిషియరీలో అది స్టార్ట్ అయింది. సో దానికి మనం అందరం సహకరించాలి. ఎందుకంటే చిన్న చిన్న కేసులకి ఓన్లీ కాంపౌండబుల్ కేసెస్, మన సిఆర్పిసిలో ఉన్న కాంపౌండబుల్ కేసెస్ రాజీ ఏ కేసులు అవుతాయో ఆ కేసులకి, ఇప్పుడు మేము మర్డర్ చేసినాం, మాకు కాంప్రమైజ్ చేయండి, మేము కాంప్రమైజ్ అయినామంటే కాదు. చిన్న చిన్న కేసులు, కొట్టుకున్న కేసులు కావచ్చు, చిన్న చిన్న దొంగతనాల కేసులు, అట్లాంటి యాక్సిడెంట్ కేసులు, అట్లాంటి దానికే మనం కాంప్రమైజ్ చేసుకుంటాం. సో ఎందుకు చేసుకోవాలి మనం కాంప్రమైజ్ అంటే, ఇప్పుడు మన ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు మనం ఒక్కరు ముఖం ఒక్కరు పొద్దున్న లేవంగానే మీరు ఆల్మోస్ట్ అందరూ ఊరు నుండి వచ్చిన వాళ్ళు. సో మన ఊర్లో ఎట్లా ఉంటుంది, భాయిచారా పని అంటే అన్నదమ్ముల్లాగా ఉండాలి, అక్క చెల్లెలు అన్నదమ్ముల ఆ కాన్సెప్ట్తోని మనం బతుకుతాం చిన్న ఊర్లలో. సో అట్లాంటప్పుడు ఆ కక్షలు, ఆ ఫేసులు చూడంగానే అది ఒక 2-3 జనరేషన్స్ వరకు అవి నడుస్తూ పోతాయి. ఎందుకు అది అవసరమా? మళ్ళీ సివిల్ కేసెస్కి వస్తే అన్నదమ్ములు ఒక్కొక్క గుంట ఒక్కొక్క గజం భూమిల కోసం కూడా అసలు ప్రాణాలు తీసుకుంటున్నారు, తలలు పగలగొట్టుకుంటున్నారు. అవన్నీ అవసరమా మనకు? ఎన్ని సంవత్సరాలు బతుకుతాం చెప్పండి? పోనీ ఒక ఫిలాసఫికల్గా మాట్లాడుకుందాం. ఒక మనిషి ఎన్ని సంవత్సరాలు బతుకుతుండు? ఫస్ట్ 100 సంవత్సరాలు ఉండే, ఇప్పుడు ఉందా ఆ కాన్సెప్ట్? ఎంత అనుకున్నా ఒక 60-70 ఇయర్స్, 60 వేసుకుందామా, 60 సంవత్సరాలు వేసుకుందాం యావరేజ్గా, ఓకేనా? 60 సంవత్సరాలలో చిన్నగా ఉన్నప్పుడు ఒక 15, 16, 18 ఇయర్స్ వదిలేద్దాం. మిగతా ఎంత ఉంటుంది? ఒక 20-30 ఇయర్స్ ఉంటాయి. ఆ 20 సంవత్సరాలలో మనం 10 ఇయర్స్ ఓల్డ్ ఏజ్లో తీసేద్దాం. ఒక 10-15 ఇయర్స్ మనం బతికేదానికి అసలు పొద్దున లేవంగానే ఆ పక్కోడు ఆ మోరి నీళ్ళు వస్తున్నాయి మా ఇంటి లోపల, మా ఒక్క నల్ల ఉంటే ఇప్పుడు ఆ నల్ల ప్రాబ్లం కొంచెం తగ్గింది కావచ్చు. సో ఆ ఒక్క నల్లకి ఆ నీళ్ళ కోసం, ఒక్క బిందె నీళ్ళ కోసం సంవత్సరాలు సంవత్సరాలు కొట్టుకొని తలలు పగలగొట్టుకొని అవన్నీ అవసరమా? హ్యాపీగా ఎవ్వరు కష్టం చేస్తే వానికి అన్నం వస్తుంది, వాడు తింటుండు, అంతేనా? పక్కోడు ఎవరైనా ఫ్రీగా ఇస్తుండా? పైనోడు ఎవరైనా ఫ్రీగా ఇస్తుండా? ఎవ్వరు ఇస్తలేరు. సో మన పైసలు మనం తింటున్నాం. మనం కష్టపడితే పొద్దు నుండి సాయంత్రం వరకు మీరు కానీ నేను కానీ అందరు కానీ కష్టపడితేనే పైసలు వస్తాయి. మనం కష్టపడి మన పైసలు మనం తినకుండా ఆ కక్షలు పెట్టుకొని వీడు అట్లా అన్నాడు, నాకు చూసి ముఖం అట్టు మళ్ళించుకున్నాడు, నాకు సలాం చెయ్యలేదు, నాకు ఇది చెయ్యలేదు, నాకు అది చెయ్యలేదు, కక్షలు అవసరమా? అవసరం లేదు. పర్సనల్ లైఫ్లో, కొన్ని ప్రొఫెషనల్ లైఫ్లో అడ్మినిస్ట్రేషన్ ఇన్కన్వీనియన్స్ ఉండొచ్చు, కానీ పర్సనల్ లైఫ్లో నేను అంటాను అవసరం లేదు. చిన్న చిన్నవి వస్తాయి. మనుషులం మనం. విజయ్ రామ్ గారు నాకు దేవతలు చేసి దేవతలు కాదు, నేనే దేవుడు అన్నోడు ఏమైంది తెలిసింది కదా రీసెంట్గా ఎలక్షన్లో. లేదు, అందరం మనుషులమే, మనుషులుగానే ఉందాం. కాకుంటే ఒక ఫుల్ మానవత్వం కలిగిన మనిషిగా ఉందాం. మానవత్వం అంటే ఉన్నది మొత్తం దానం చేసి మనం కాదు, హిమాలయాల్లో కూర్చోవాలని కూడా కాదు. ఉన్న దాంట్లో మన చేతుల్లో ఉన్న దాంట్లో మేనేజర్ గారు చెప్పింది, మేడం కోఆపరేట్. నేను ఇక్కడ స్టార్టింగ్లో వచ్చినప్పుడు మాకు బ్యాంక్ కేసులు 7 to 10 అయినాయి. ఫస్ట్ లోక్ అదాలత్ సార్ ఉన్నారో లేరు, 7 to 10. ఇవాళ మనం చూసుకుంటే 100 పైన అయితే మాకు పిఎల్సీలు. ఎందుకంటే వాళ్ళకి కూర్చున్నప్పుడు వాళ్ళ ఏజిఎమ్స్ జిఎమ్స్ వచ్చినప్పుడు నేను చెప్పింది ఏంటంటే,